Hey guys, welcome back to Maahi Tasty Food. ఈరోజు మన రెసిపీ స్వీట్ పొటాటోతో స్వీట్ పరాటా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. ఇది మనకు మార్నింగ్ breakfast కి, ఈవినింగ్ స్నాక్ టైంలో చాలా చాలా బాగుంటుంది. దీనికోసం మనము ముందుగా స్వీట్ పొటాటోస్ని తీసుకొని ఒక కుక్కర్లో వేసేసి అవి మునిగేంత వరకు వాటర్ వేసి ఒక చిన్న బెల్లం ముక్క వేయండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద ఒక 3 విజిల్స్ రానివ్వండి. కుక్కర్ చల్లారాక మూత తీసేసి ఈ పీసెస్నంతా తీసి వేరొక ప్లేట్లో చల్లారనివ్వండి. ఇప్పుడు వేరొక బౌల్లో ఒక 2 కప్పుల గోధుమ పిండిని తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసి ఒకసారి బాగా కలిపి వాటర్తో చపాతీ పిండి కంటే మెత్తగా కలుపుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసేసి మళ్ళీ ఒకసారి బాగా తిమ్మేసి మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టండి. ఇప్పుడు పచ్చి ఖజూరు, నట్స్, మనము స్వీట్ పొటాటోస్ని తొక్క తీసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక స్వీట్ పొటాటోస్ వేసేసి ఇవంతా బాగా స్మాష్ అయ్యాక స్మాష్ చేసేసి మళ్ళీ ఇప్పుడు నట్స్ వేసేసి, నట్స్ అంటే మీరు జీడిపప్పు, బాదం, పిస్తా ఇలా ఏదైనా తీసుకోవచ్చండి. అలాగే పచ్చి ఖజూరు తీసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి అంతా మనకు. ఇప్పుడే మిశ్రమాన్ని మనము ఒక నిమిషం పాటు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకొని కొద్దిగా పొడి పిండి వేసేసి చపాతీ కంటే పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేశాక మనము తయారు చేసి పెట్టుకున్న స్వీట్ పొటాటో మిశ్రమాన్ని వేసి మధ్యగా వేసేసి బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి రౌండ్గా. ఇప్పుడు ఈ చపాతీని రెండు వైపులా ఒకసారి ఫోల్డ్ చేసి మళ్ళీ రెండు వైపులా ఇంకోసారి ఫోల్డ్ చేయాలి అండి. ఇలా ఈ షేప్లో వచ్చేస్తుంది. ఇప్పుడు కాస్త పొడిపిండి వేసి దీన్ని స్మూత్గా స్ప్రెడ్ చేయండి. చూసారా, మనం వేసిన నట్స్ ఇవన్నీ అలా వాటి కలర్తోనే కనిపిస్తున్నాయి.
ఇప్పుడు దీన్ని మనము బాగా వేడి పెన్నం మీద వేసేసి రెండు వైపులా నూనెతో ఎర్రగా కాల్చుకోవాలండి. మీరు నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు. దీంట్లో మనము బెల్లం కానీ చక్కెర కానీ వాడట్లేదు కాబట్టి చాలా హెల్తీ paratha అండి. పిల్లలకి చాలా బాగుంటుంది ఈ paratha. మనకు స్వీట్గా సాఫ్ట్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support us, please like and share, comment చేయండి. Thanks for watching.